కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం తాటిపర్తి పొలాల మధ్యలో గల బావి వద్ద ఇటీవల జరిగిన జంట హత్యల కేసును పోలీసులు ఛేదించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో Pithapuram circle inspector G Srinivas వివరాలను వెల్లడించారు. తాటిపర్తి గ్రామానికి చెందిన రంపం గంగాధర్ తాను తీసుకున్న అప్పులు తీరుస్తానంటూ అప్పు ఇచ్చిన రంపం శ్రీను, తోరాటి సూరిబాబులను పార్టీ ఇస్తానని ఫోన్ చేసి పొలాల మధ్య ఉన్న బావి వద్దకు పిలిచి పథకం ప్రకారమే బావి గట్టుపై శ్రీను, సూరిబాబులను కూర్చోబెట్టి ఆదమరిచి ఉన్న సమయంలో ఒక్కసారిగా బావిలోకి నెట్టేసినట్లు వెల్లడించారు. శ్రీను, సూరిబాబులు హత్యకు గురయ్యారని తెలియక నిద్రలోంచి లేచిన కుంపట్ల సూరిబాబు తన ఫోన్లో మిస్డ్ కాల్స్ ఉండడంతో ఫోన్ చేసి గంగాధర్ వద్దకు వెళ్లాడని, తాటిపర్తి కొండవాగు కాలువలో ఫోన్ పడిపోయిందని చెప్పి ఫోన్ కోసం వెతుకుతూ సూరిబాబు ఫోన్ తీసుకుని గంగాధర్ నీటిలో పడవేశాడని అన్నారు. అనంతరం కుంపట్ల సూరిబాబు కూడా ఫోన్ వెతకడంతో ఇదే అదునుగా భావించిన గంగాధర్ సూరిబాబును కూడా నీటిలో ముంచి హత్య చేయబోయినట్లు తెలిపారు. గంగాధర్ నుంచి తప్పించుకుని పారిపోయిన కుంపట్ల సూరిబాబు గొల్లప్రోలు పోలీసులకు ఫిర్యాదు చేశాడని అన్నారు. పదిహేడవ తారీఖున తెల్లవారేసరికి రంపం శ్రీను, తోరాటి సూరిబాబులు కనిపించకపోవడం, పచ్చని పంట పొలాల మధ్య ఉన్న బావిలో విగత జీవులై తేలడంతో బంధువులు గొల్లప్రోలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. హత్యలు చేసి తప్పించుకుని విశాఖపట్నం పారిపోయిన రంపం గంగాధర్ వద్ద డబ్బులు అయిపోవడంతో తాటిపర్తి వచ్చేందుకు పిఠాపురం రైల్వే స్టేషన్లో కనిపించడంతో పోలీసులు అరెస్ట్ చేసినట్లు తెలిపారు. రంపం గంగాధర్ కు కుంపట్ల సూరిబాబు నుంచి నాలుగు లక్షల రూపాయలు చనిపోయిన వారు రంపం శ్రీను, తోరాటి సూరిబాబులు ఇప్పించినట్లుగా తెలిపారు. మృతుల పోస్టుమార్టం రిపోర్ట్ వస్తే మరిన్ని విషయాలు వెలుగు చూస్తాయని సర్కిల్ ఇన్స్పెక్టర్ జి శ్రీనివాస్ అన్నారు.
కాకినాడ జిల్లా Pithapuram circle Gollaprolu police station పరిధిలోని మన తాడిపత్రిలో జంట హత్యలు, హత్యాయత్నం చేయబోయినటువంటి పిటిషన్ మేరకు ఎవరైతే రంపం శివదుర్గ ఆయన ఆయన ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు మా జిల్లా ఎస్పీ గారు అయినటువంటి బిందు మాధవ్ గారి ఆదేశానుసారం, అలాగే ఏఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారంగా కేసు రిజిస్టర్ చేసి సారు దర్యాప్తుకి కూడా వచ్చి చెప్పడం జరిగింది. దీనికి సంబంధించినటువంటిది ఎవరైతే చనిపోయారో రంపపు శ్రీనివాసు, అలాగే తోలేటి సూరిబాబు, వీళ్ళ ఇద్దరిని కూడా బావిలో తో చంపేయటం అనేటువంటిది జరిగింది. అలాగే ఇంకా కుంపట్ల సూరిబాబు అలియాస్ బాబ్జీని కొంగగట్టు కాలువ దగ్గరికి తీసుకెళ్ళి హత్యాయత్నం చేయడానికి చేసి చంపబోయాడు అనేటువంటి దాని మీద కేసు రిజిస్టర్ చేసిన తర్వాత వెంటనే ఎస్ఐస్ అందరినీ కూడా బృందాలుగా ఏర్పాటు చేసి దర్యాప్తులో భాగంగానే ఇవాళ మాకు వచ్చినటువంటి సాంకేతిక ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఎలాగైతే టెక్నాలజీని ఉపయోగించి అంటే సీసీ ఫుటేజ్ని కానీ ఏదైతే టవర్ డంప్స్ ద్వారా కానీ ఉపయోగించిన తర్వాత ఈ హత్య అనేటువంటిది ఖచ్చితంగా ఈ ఫైనాన్షియల్ విషయంలో జరిగినటువంటిది అనేటువంటిది ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత ఈ రోజుని మాకు రాబడినటువంటి సమాచారం ప్రకారంగా పిఠాపురం రైల్వే స్టేషన్లోని ముద్దాయి అనేటువంటి ఎవరైతే రంపం గంగాధరో చేసినట్టుగా నిర్ధారించుకుని ఆయన్ని ఆ ప్లేస్లో అరెస్ట్ చేయటం అనేటువంటిది జరిగింది. రిమాండ్ రిపోర్టు రెడీ చేసి తర్వాత జ్యుడిషియల్ కస్టడీ గురించి ఇవాళ కోర్టులో హాజరుపరచడం అనేటువంటిది జరుగుతుంది. ఈ కేసులో పూర్వపరాలు ఉపయోగించినటువంటి అయితే వీళ్ళందరూ కూడా రక్త సంబంధికులు, బంధువులు. ఈ డబ్బుల విషయంలోనే అంటే ఈ ఎవరైతే ముద్దాయి ఉన్నాడో ముద్దాయి వీళ్ళందరి దగ్గర అప్పులు చేయటం, అప్పులు తీర్చమని మధ్యవర్తిగా ఉన్నందుకు, అలాగే మా అప్పు కూడా తీర్చమని చెప్పినందుకు ఒక ప్లాన్ ప్రకారంగా, పథకం ప్రకారంగా వాళ్ళందరినీ కూడా ఫస్ట్ ఎవరైతే ఈ వరి చేను చేస్తున్నటువంటి చిన్నగారు చేను దగ్గరికి, ఆ బావి దగ్గరికి వీళ్ళిద్దరిని కూడా పిలిపించుకోవటం, ఎవరైతే శ్రీనివాసుని సూరిబాబుని అక్కడ వాళ్ళిద్దరిని బావిలోకి తోసేసి హత్య చేయటం. అది అయిపోయిన తర్వాత ఎవరైతే మన సూరిబాబు అలియాసు బాబ్జీ పిలిపించుకోవటం, మళ్ళీ బండి ఎక్కించుకుని కాలువ దగ్గరికి, కొంగ కాలువ అదే సుద్దగడ్డ వాగు దగ్గర తీసుకెళ్ళి అక్కడ చంపబోయేటప్పటికి తప్పించుకుని వచ్చి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం అనేటువంటిది కూడా జరిగింది. ఈ రేత్రి తెల్లవారులు కూడా ఎవరైతే చనిపోయినటువంటి వ్యక్తులు యొక్క వాళ్ళ అబ్బాయిలు నెతకటం, వాళ్ళు వచ్చి ఇన్ఫర్మేషన్ మీద ఇవ్వటం అనేటువంటిది ఈ కేసు అనేటువంటిది పూర్వపరాలుగా ఇంకా దర్యాప్తు చేయవలసి ఉన్నదే. ఇందులో ఇంకా ఇంకా ఎవరైతే ఇన్వాల్వ్మెంట్ ఉన్నదో వాళ్ళందరినీ కూడా ఈ దర్యాప్తులో తేలితే మాత్రం వాళ్ళని కూడా కస్టడీలోకి తీసుకుని వాళ్ళని కూడా అరెస్టులు ఉంటాయి అనేటువంటిది కూడా తెలియజేస్తున్నాం. అలాగే ఈ ఫైనాన్షియల్ ఏదైతే ఈ డబ్బుల విషయం అనేటువంటి ద్వారా ఇది జరిగింది అనేటువంటిది మాకు ఖచ్చితంగా తెలవటం జరిగింది. అయితే బావి దగ్గరికి ఇద్దరిని తీసుకుని వెళ్ళిన తర్వాత వాళ్ళందరూ అంటే ముగ్గురు ఎవరైతే ముద్దాయి ఉన్నాడో ముద్దాయి వాళ్ళిద్దరిని బావి దగ్గర ఉన్నటువంటి ఆ గట్టు మీద బావి పక్కన కూర్చోబెట్టి ఇద్దరిని ఒకేసారి చంపడం అనేటువంటిది జరిగినట్టుగా అక్కడ సీన్ ఆఫ్ అఫెన్స్ నుంచి బట్టి తెలుస్తుందండి.
సార్, చంపేశారు చంపేశారు అంటున్నారు. ఏ విధంగా చంపారు? మందు పెట్టి చంపాడా, లేదా పాయిజన్ కలిపి పెట్టి చంపాడా? అసలు ఏ విధంగా చంపారు?
వెపన్స్ ఏమైనా యూజ్ చేశారా?
ఏదైతే మాకు ఇంకా దర్యాప్తులోని పిఎం చేయించామండి, ఆ పిఎంలో మీరన్నటువంటిగా పాయిజన్ ఏమన్నా అనేటువంటిది మనకి తెలియవలసి ఉన్నది. ఆ ఏరియాలో అయితే మాత్రం ఏ విధమైనటువంటి ఆయుధాలు ఉపయోగించారు అనేటువంటిది కూడా ఆ బావిలో కూడా క్షుణ్ణంగా పరిశీలించాం. ఇప్పుడు వరకు ఆ విషయం అనేటువంటిది బయటికి రాలేదు. ఇంకా ఏదైనా ఉంటే కనుక దర్యాప్తులో తెలియవలసి ఉన్నది. ఏదైతే ఫ్రైడ్ రైస్ తీసుకుని వచ్చి ముగ్గురు తిన్నటువంటి సింటమ్స్ అక్కడ క్లియర్గా కనపడ్డది. ఆ కన అది తిన్న తర్వాత ఆ బావిలోకి తోసినట్టుగా అక్కడ ఉన్నటువంటి అంటే సరౌండింగ్ ఏరియాలో సింటమ్స్ను బట్టి ఆ సీన్ ఆఫ్ అబ్జర్వేషన్ బట్టి మాకు తేటతెల్లమైనటువంటిది. అలాగే ఏదైతే ఈ ఏదైతే మాకు పిఎం చేయించాం కాబట్టి మేము చేసినటువంటి ఇంక్వెస్ట్లోని ఆ పిఎం రిపోర్ట్లో కూడా ఏదైతే ఈ పాయిజన్ సబ్స్టెన్స్ ఏమైనా ఉంటే కనుక క్లియర్గా వస్తుంది. అది కూడా మనకి తెలియవలసి ఉన్నదండి. ఎవరైతే ఈ తప్పించుకున్నటువంటి బాబ్జీ ఎవరైతే సూరిబాబు తనతో కూడా మేము మాట్లాడటం జరిగిందండి. ఆ జరిగినటువంటి విషయం అనేటువంటిది కూడా మేము విచారించాం. కొంత వారి దగ్గర జరిగినటువంటి ఐ విట్నెస్లు కూడా మేము కూడా తీసుకుని దర్యాప్తు అనేటువంటిది కొంచెం చా గట్టిగా చేస్తామనేటువంటిది కూడా ఆయనకి భరోసా ఇవ్వడం జరిగింది. దా ఆయనకి సంబంధించినటువంటిది ఏదైతే ఆ భయానికి ఆయన గురవుతున్నాడో అది కూడా లేకుండా మేము సెక్యూరిటీ అనేటువంటిది కల్పిస్తామనేటువంటిది వాళ్ళకే వాళ్ళ ఫ్యామిలీకి కూడా మేము చెప్పడం అనేటువంటిది జరిగిందండి. రోజు కూడా మేము ఆ ఏరియాలోని కొంచెం day and night B T system కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఊళ్ళో కూడా కొంచెం, ఎందుకంటే ఒకరి పక్కనే ఒకరే ఉన్నటువంటి రక్త సంబంధికులు ఇల్లులు, తర్వాత అక్కడ ఒకే చోట ఉన్నటువంటిది అనేటువంటిది కూడా మేము ఆ ఏరియానంతా కూడా మా పెట్రోలింగ్ బీటూ సిస్టంలో చూస్తున్నామండి. ఈ హత్యలు ఖచ్చితంగా ఏదైతే మన గజ్జాలమ్మ సెంటర్ ఉన్నదండి, ఆ సెంటర్లోంచి చూసినటువంటి వ్యక్తులు ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ వాళ్ళందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళారు అనేటువంటిది చెప్పడం జరిగింది. అండ్ అప్రాక్సిమేట్లీ సెవెన్ థర్టీ నుంచి అది ఒక ఎయిట్ ఎయిట్ థర్టీ వరకు జరిగి ఉండొచ్చు అనేటువంటిది మా మళ్ళీ ఎవరైతే ఈ ముద్దాయి ఉన్నాడో మళ్ళీ అదే ఏరియాలో వచ్చినటువంటి వాళ్ళు కూడా కొంచెం చెప్పడం జరిగింది. అంటే ఈ మధ్యలో కూడా జరిగి ఉండొచ్చు అనేటువంటిది మాకు తెలుస్తుంది. తర్వాత ఫర్దర్గా మళ్ళీ ఎవరైతే ఈ సూరిబాబు ఈ బాబ్జీని కూడా మళ్ళీ పిలిపించుకోవడం కూడా తీసుకుని వెళ్ళేటువంటిది చూస్తుంటే కనుక అంటే ఆ హత్య అనేటువంటిది కరెక్ట్గా ఎయిట్ ఒక హాఫ్ అన్ అవర్ అటు ఒక హాఫ్ అన్ అవర్ ఇటు జరిగి ఉన్నట్టుగా నిర్ధారణ అవుతుందండి. ఎవరైతే ఇప్పుడు కుంపట్ల సూరిబాబు అనేటువంటి వ్యక్తి, నేను నాకు తెలుసున్నటువంటి వ్యక్తుల ద్వారా ఒక నాలుగు లక్షల వరకు నేను ఇప్పించాను అనేటువంటిది ఆయన స్పష్టంగా చెప్తున్నారు. తర్వాత ఎవరైతే డి వన్ డి టూ చనిపోయినటువంటి వ్యక్తులు ఇద్దరు కూడా వాళ్ళ ఆర్థిక లావాదేవీలు ఉన్నాయనేటువంటి వాళ్ళ ఫ్యామిలీ చెప్పినటువంటి దాన్ని బట్టి, తర్వాత ఆ ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళు చెప్పినటువంటి దాన్ని బట్టి ఖచ్చితంగా డబ్బులు ఇవ్వాలనేటువంటిది, అంటే ఒక లక్ష రెండు లక్షలు, తర్వాత ఈ డబ్బులు తీసుకున్నప్పుడు వాళ్ళిద్దరూ కూడా మధ్యలో ఉండి ఈ డబ్బులు ఇప్పించారు. వీళ్ళ నలుగురు మయాన్ని ఇలాంటి డిస్కషన్స్ అనేటువంటివి జరిగినాయి అనేటువంటిది కూడా మనకి ఏదైతే సరౌండింగ్ ఆ ఏరియాలో ఉన్నటువంటి వారి ద్వారా తెలుసుకున్నటువంటి ఇంకా దర్యాప్తులో ఇంకా డెప్త్ తెలియవలసి ఉన్నదండి.